అటే అటే.
పీకిన దాని పక్క పాయింట్ వస్తుంది. నేను చెప్పిన
మంచిగా
తేగలు తేగలు అంటారు వీటిని.
తేగలు తేగలే.
తెంపుతానవరా నువ్వు మొత్తం
ఫ్రెండ్స్.
తవురా తవురా
తాగు పారబట్టి.
tegalu తాటి tegalu.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మేము ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చినాం. అదేంటంటే తాటి tegalu. ఈ tegalu తవ్వి తీసిన తర్వాత ఉడకబెట్టుకొని తినేది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాం. సో ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం. ఇంతవరకు అయితే మేము ఈ తాటి తెగల్ని తినలేదు, ఇదే ఫస్ట్ టైం. సో ఇక ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం.
అరే
తడకలుగాను తొక్కుదాం.
ఇవి తాటి చెట్ల నుంచి వస్తాయి. అది తాటి చెట్టుకు కాయలు కాసిన తర్వాత పండ్లై కింద పడతాయి, ముదిరిపోయి పండ్లైన తర్వాత కింద పడతాయి. ఆ కింద పడిన వాటి నుంచి వెళ్ళి భూమిలో వర్షాలకు భూమిలో పాతుకుపోయిన తర్వాత మొలకలు వస్తాయి. సో ఆ మొలకలు వచ్చేటి చిన్న మొక్కగా మారి లోపల ఈ తాటి tegalu అనేవి పుడతాయి. వీటిని తాటి గడ్డలు అని కూడా అంటారు. చూశారు కదా ఎంత డే ఉన్నాయి, అది మొత్తం చెట్లను పట్టుకొని. ఇగో ఈ నుంచి మొదలు పెడితే ఓ అక్కడ దాకున్నాయి, చాలా ఉన్నాయి. ఇక ఇవన్నీ
వస్తుంది మాకు.
ఇవన్నీ కొంచెం పెద్ద మొలకలు అన్నట్టు, ఇవి చాలా పెద్దగా అయినాయి. ఇక్కడ చూశారు కదా, ఇవి మామూలుగా అయితే కొందరు దీన్ని బిజినెస్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా మొలకలు కాగానే, అంటే ఈ మొలకని కాదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండగానే వీటన్నిటి పట్టుకపోయి ఒక పెద్ద గుంట తీసి అందులో పాతేస్తారు. ఒక బొందలాగా పెడతారు అన్నట్టు. బొందలాగా చేసి ఒక one month one month forty five days కావచ్చు మేబీ. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ వన్ మంత్లో ఫార్టీ ఫైవ్ డేస్లో మళ్ళీ తవ్వి తీసి డైరెక్ట్ మొలకలు వస్తాయి. దాన్ని తవ్వి తీసి ఉడకబెట్టి అమ్ముకుంటారు. వీటికి చాలా డిమాండ్ ఉంటుంది. ఎంత బాగుంటుందో చూద్దాం ఒకసారి టేస్ట్ చేసి. అయితే తిన్న వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే అచ్చం కందగడ్డలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి అని అనుకుంటారు. లోపల వచ్చే చందమామ ఉంటుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది అట. చందమామ ఏందనేది కూడా నేను చూపెడతా.
ఇది అయిపోవాలి.
మా వాళ్ళు అయితే బిజీ బిజీగా తాగుతారు. చాలా తక్కువ టైంలో ఎక్కువ తీసిండ్రు. చెట్టు కింద కాబట్టి మొత్తం గుంపు గుంపు ఉన్నాయి. ఒకటి వచ్చి అంటే డైరెక్ట్గా పీకేయచ్చు, ఒక దాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇవి నచ్చినాయి దోస్తులు. మాకు కావాల్సిన అయితే తవ్వుకున్నాం, ఇంకా చాలా ఉన్నాయి కానీ మాకు ఇవి సరిపోతాయి వాటికి. సో మాకు కావాల్సిన అయితే మొత్తానికి తవ్వుకున్నాం. ఇక ఆ కుండలో ఉడకబెట్టుకోవడమే. ఉడకబెట్టి తిని చూసి ఎట్లుందనేది చెప్దాం. ఇక వీటిని పీకిన తర్వాత అటు చివర ఇటు చివర మొత్తం కట్ చేసుకోవాలి.
చిన్నప్పుడు కాసినట్టున్నా.
నేను చేస్తాను కట్ చేయరు ఇట్లా
ఇక్కడ కోసుడు అయితే కోసుడు అయి ఉంటాయి.
కిందికి పోయి
పోయి
అదే మొత్తం గలీజ్ ఉంటలేదా మళ్ళీ ఆడ. ఇగో
అది మొత్తం పొట్టు తీసుడే అది.
ఎట్లా కాలి నాకు మళ్ళీ పొట్టు తీసుడు కదా.
అదంతే ఇక మంచిగా కోసుకోవాలి. అటు చివర ఇటు చివర అటు ఆకు వరకు కోసుకోవాలి అంతే.
ఎప్పటి నుంచి చేసేది నువ్వు చూస్తలేవు అయితే.
ముగ్గురు తలిగినరు కానీ పని అయితే అయితే లేదు. త్వరగా రా.
అయిపోయినట్టే అయిపోయినట్టే.
మా వాడు తాటికాయలు తిత్తాడు.
అమ్మాయి ఉన్నవాడు.
అమ్మాయి వద్దు.
దోస్తులు ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నీట్గా కుండలు పెట్టి ఉడకబెట్టుకోవడమే. ఉడకబెట్టుకోవడం అంటే వాటర్ పోసి ఉడకబెట్టరు, కేవలం ఇట్లా వేసి దాని ఆవిరికే ఉడికేటట్టు చేస్తాం అన్నమాట. నీ వాటర్ కూడా పోసి ఉడకబెట్టచ్చు, అది వేరే పద్ధతి. కాకపోతే మనమైతే వాటర్ యూజ్ చేయకుండా మంచిగా ఆవిరితోనే, ఇంట్లో ఉన్న ఆవిరితోనే ఉడికేటట్టు ఉడకబెడతాం. ఇంకా ఆలస్యం ఎందుకు, పెడదా పెట్టేద్దాం ఇక. ఈ పెద్ద సైజు ఉన్నది కదా, అదనేది కుండ అడుగు భాగానికి పోవాలి ఇట్లా.
ఎట్లా ఉడికితే నాకు అర్థం అవుతుంది. ఇది నీళ్ళు లేకుండా
ఏంటి సాగర్,
నాకు అర్థమవుతులే. ఇట్లా నీళ్ళు లేకుండా ఎట్లా ఉడుకుతుంది?
ఇందులో పచ్చి పచ్చి ఆవిరి ఉంటాయి కదా, వాటితోనే ఉడుకుతాయి అన్నట్టు.
అదే మ్యాజిక్.
ఇట్లా మంచిగా పెట్టేసుకోవాలి. ఆవిరి బయటికి వెళ్ళకుండా అయితే మనం ఈ ఆకులు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇట్లా కొంచెం పొక్క లెక్క ఉన్నది కాబట్టి ఇక్కడ పెట్టేస్తున్నాం. ఇట్లా బోర్లు వేయాలి.
చలి కాదు.
దాన్ని అంటే అంటకుండా ఉండకు.
అట్లా మంచిగా కాలాలి, లేకపోతే ఉడకదు. మంట ఎంత ఎక్కువ పెడితే అంత మంచిది. ఇంకా కట్టెలు లాంటివి అయితే ఇంకా బాగుంటుంది. ఈ గడ్డికి మంట తొందరగా వచ్చి ఉడకదు. దోస్తులు ఒక అర్ధ గంట అయితే మంట పెట్టినాం, ఇక తీస్తాను. అయితే మంచిగా ఫ్లేవర్ ఇస్తాడు, కానీ బిస్కెట్ అయింది.
వద్దా తొడవలుగుతుంది, జాగ్రత్త.
అలగొత్తుదే ఇంక వాడదాం.
తెలివిగా తీసిండ్రు.
You want? ఏ అట్లా కదా, నేను చెప్తా.
వాసన వస్తుందిరా
ఆకులై.
దగ్గర.
కాలుతలేదా?
ఉడికిందా? అబ్బో కాలుతుంది. ఓ చందమామ మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా టేస్ట్ ఉంటుంది ఇదే. దస్తారా ఆల్రెడీ. ఈ చందమామ అంటారు, ఇలా బాగుంటుంది. ఎట్లున్నారా
తీయగుందా? తీయగుంది.
మన కందగడ్డలు ఎట్లుంటాయి అట్లున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకొంచెం ఉడకాల్సింది, అయినా పర్లేదు బాగానే ఉంది. కానీ ఇంకా కొంచెం ఉడికితే ఇంకా బాగుండేది. గడ్డి మీద పెట్టినాం కదా, సో మాకు తెలియలేదు అన్నట్టు కరెక్ట్ టైమింగ్ అనేది. అచ్చం కందగడ్డలు లాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. కొన్ని ఇంట్లోకి పట్టుకెళ్దాం ఇక, ఇంట్లో వాళ్ళకి. చిన్న కాడికి మేము తినేసినాం.
మస్తున్నది. హెల్త్కి చాలా మంచిది.
ఇంకా కొన్ని మనం తీసుకెళ్దాం. అట్లా మంచిగున్నారా?
ఏ సూపర్.
ఎక్సలెంట్.
ఓకే ఫ్రెండ్స్, ఇది రోజు మా వీడియో. మా వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thanks for watching. Please subscribe Naa abhilasha A to Z. Thank you friends.